హాయ్ అండి, welcome back to our channel Vanitha Prapancham. Vanitha ప్రపంచానికి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇవాల్టి వీడియో వచ్చి cookware గురించి నేను చెప్పబోతున్నానండి. నా దగ్గర ఉన్న కలెక్షన్ మీకు చూపిస్తూ, సో నాకున్న నాలెడ్జ్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు చేసే ఒక లైక్ మిగతా వాళ్ళకు కూడా నా వీడియో దగ్గర అవుతుందన్నమాట. So please don't forget to like అండి. కొత్త వారు ఎవరైనా కనుక నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? సో ఫస్ట్ మీకు నేను ఈ వీడియోలో చూపించబోయే ముందు ఒక్కసారి ఓవరాల్ లుక్ చూడండి. నేను చూపించబోయే ఐటమ్స్ అన్నీ ఒక చోట పెట్టాను. చూడండి అసలుకి మీరు ఇది వెయిట్ కూడా ఆల్మోస్ట్ త్రీ కేజీస్ వరకు ఉంటుందండి. ఈ హ్యాండిల్ చూసారా అసలు ఎంత ఇదిగా ఉందోనో, చాలా స్ట్రాంగ్ అండి ఇవి. అసలు చాలా గట్టిగా బరువుగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చి ట్వంటీ ఎయిట్ సెంటీమీటర్స్ అండి, లెవెన్ ఇంచెస్ ఉంటుందన్నమాట. ఇది కూడా సేమ్ అండి, electric gas ceramic induction based. ఇది షాలో ఫ్రైస్కి చాలా బాగుంటుందండి. వితౌట్ ఆయిల్ కుక్ చేయొచ్చండి ఇందులో. మీరు చూస్తే ఈ బేస్ చూసారు కదా, మొత్తము ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్, అంత వెయిట్ కూడా ఉంది. ఇది ఇది ఎస్పెషల్లీ వితౌట్ ఆయిల్ కుక్ చేయాలండి దీన్ని. దీనికి ప్రతి దానికి కూడా లిడ్ వస్తుందండి. ఈ లిడ్ అసలు మొత్తము ఆవిరి మీద ఉడకబెట్టచ్చు అనమాట. అసలు చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇది. సో ఇది చూస్తే ఇది సిక్స్ లీటర్స్ కెపాసిటీ అండి. ఇది సిక్స్ లీటర్స్ కెపాసిటీ. రైస్ చేయొచ్చు, బిర్యానీ రైస్ చేయొచ్చు, సాంబార్ పెట్ పెట్టుకోవచ్చు. అసలు చాలా బాగుంటాయండి cookware మాత్రము. ఇవి ఇది కూడా అంతేనండి, కర్రీస్కి కానివ్వండి ఎంతో చక్కగా ఉంటుందన్నమాట. ఇది ఇది కడాయి అండి. సో ఈ కడాయి కూడా చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో. ఇది టూ పాయింట్ సిక్స్ లీటర్స్ అనమాట. నేను ఎన్ని ఎన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ వాడానండి, ఏమీ కాలేదు. కనీసం మరకలు పట్టడం కూడా ఉండదన్నమాట. తక్కువ క్వాలిటీ స్టీల్ కుక్వేర్కి వచ్చేసరికి చాలా వరకు మరకలు పడతాయన్నమాట. ఇవి కూడా అవేనండి, ఈ స్టీల్ cookware కూడాను టప్పర్వేర్ అనమాట. ఇది మిల్క్ బాయిలింగ్ కావచ్చు, సాస్ ప్రిపేర్ చేసుకోవడానికి అన్నిటికీ యూస్ అవుతుందన్నమాట.
సో వీటికి ప్రతి దానికి లిడ్ వస్తుందండి. అయితే అన్ ఇది అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీ కాదు కాబట్టి మనము లోకల్ మార్కెట్స్లో కూడా ఎన్నో రకాల కుక్వేర్ అవైలబుల్ ఉంటున్నాయండి. బట్ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ఎన్నో రకాల మార్కెట్లో అవైలబుల్ ఉంటుందండి. బట్ మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇవి ఏవైనా కూడా ట్రైప్లై అండి, ట్రైప్లై అనమాట ఇవి. ప్లస్ బేస్ కూడా చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది నేను ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఇది ఏమి బ్రాండెడ్ ఏం కాదండి, నేను లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. ఇది మామూలుగా చాలా వెయిట్ ఉంటుంది. నేను రెగ్యులర్గా వాడతానండి దీన్ని, మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఇది కూడా ఎంత స్ట్రాంగ్ అంటే అంత గట్టిగా ఉంది. ఇప్పటి వరకు నాకు ఎటువంటి ఇది ఇది కూడా లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. కాస్ట్ ఎంత పడిందో నాకు గుర్తులేదు. బట్ ఇవి ఇలాంటివి కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీనే. దయచేసి అల్యూమినియం కానీ వాడకండి, నాన్ స్టిక్కి అస్సలు వెళ్ళకండి. నాన్ స్టిక్ కోటింగ్ పోయే కొద్దీ వాడితే హెల్త్ పరంగా చాలా డేంజరస్ అనమాట. అయితే మట్ మీరు వాడగలిగితే మట్టి పాత్రలు, స్టీల్, క్యాస్ట్ ఐరన్, ఐరన్ చాలా మంచిదండి. ఇంకొకటి చూపించాలండి మీకు. సో ఇది కాపర్ బేస్డ్ అండి. ఇది ఇది స్టీల్ కుక్వేరే, బట్ కాపర్ కోటింగ్ అనమాట. చూసారా, ఇది కూడా బేస్ చూడండి ఎంత ఉంటుందోనో. ఇది త్రీ పాయింట్ ఎయిట్ లీటర్స్. ఇవన్నీ కూడా అండి కుక్ అండ్ సర్వ్ అనమాట. దీంట్లోనే కుక్ చేసుకోవచ్చు, అలానే సర్వ్ చేసుకోవచ్చు. ఇలా కలర్ పోలేదండి. కాపర్ ఏంటంటే పక్కన పెట్టినప్పుడు ఇలా చేంజ్ అవుతుంది, మళ్ళీ క్లీన్ చేస్తే చక్కగా కొత్త వాటిలాగా బాగా వస్తాయన్నమాట. ప్రతి దానికి లిడ్ మీరు గమనిస్తే లిడ్ కూడా ఎంత వెయిట్ ఉంటుందో చూడండి, చాలా వెయిట్ ఉంటుంది. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. నేనైతే ఖచ్చితంగా ఇవి రికమెండ్ చేస్తాను, బట్ మీ బడ్జెట్లో ఉంటే మాత్రమే ఇవి తీసుకోండి. ఇది కూడా నేను చాలా ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నానండి. ఇది లోకల్ మార్కెట్లోనే తీసుకున్నాను. దీనికి కూడా లిడ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. నేను మిల్క్ బాయిలింగ్కి యూస్ చేస్తాను. ఇది సింగిల్ ప్లే అండి, అంతేను. చూసారా, బేస్ కూడా చాలా ఒక గట్టిగా ఉంటుంది, ఒక లేయర్ వచ్చేసేసి. సో అంటే మన బడ్జెట్లో సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. మన బడ్జెట్ ప్రకారం మనం ప్లాన్ చేసుకొని మంచి క్వాలిటీ ఉన్నవి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి క్యాస్ట్ ఐరన్ అండి. అస్సలు క్యాస్ట్ ఐరన్ ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. కాకపోతే వీటిని వాడటానికి కొంచెం ఓపిక మాత్రమే ఉండాలి. ఎందుకంటారా, ఇవి వాడిన ప్రతిసారి సాఫ్ట్ లిక్విడ్తో, సాఫ్ట్ స్క్రబ్తోనే క్లీన్ చేయాలండి. హార్డ్ స్క్రబ్బర్స్ వాడకూడదు. వెంటనే తుడిచేసేసి లేదా హీట్ చేసి కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేయండి. వీటి లైఫ్ టైం ఉంటాయండి, ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయన్నమాట. మనకన్నా వీటికి ఆయుష్ ఎక్కువనే చెప్పాలి. చూసారా ఇవి ఎంతెంత వెయిట్ ఉంటాయో చూడండి అసలుకి. నేను చిన్న చిన్న పోపులకి వాటికి యూస్ చేస్తాను ఇది.
వీటిల్లో కర్రీస్ చేస్తానండి. బట్ నేను పులుపు కర్రీస్ మాత్రం చేయను. మీకు వీడియోలో చెప్తాను ఏమేమి చేయొచ్చు, ఏమేమి చేయకూడదు అని. సో ఇది కడాయి అండి, పెద్ద సైజ్ కడాయి, డీప్ ఫ్రైస్కి బాగా ఉపయోగపడుతుంది. క్యాస్ట్ ఐరన్ అసలు అడుగు అంటదండి. ఇది చూసారు కదా, గ్రిల్ పర్పస్. క్యాస్ట్ ఐరనే కాదండి, ఇంకా ఐరన్ కూడా ఉన్నది నా దగ్గర. చూడండి, ఇది ఐరన్ది. ఇందులో ఫ్రైడ్ రైస్ చేస్తే మీకు బయట ఎందుకు అంత టేస్ట్ వస్తుంది అని అనుకుంటాం కదండి మనం. ఎస్, ఐరన్ బా ఐరన్ దాంట్లో హై ఫ్లేమ్లో పెట్టి బాగా రైస్ని చేసామంటేనండి ఆ స్మోకీ ఫ్లేవర్ వచ్చి పిల్లలు కూడా ఎంతో ఇష్టపడతారండి. మన కుక్వేర్లో మన కుక్వేర్ని బట్టి నిజంగా టేస్ట్ కూడా మారుతుందండి ఖచ్చితంగా. ఇది చూసారా, ఇది బుజ్జిదండి, చాలా నాకు చాలా ఉన్న వాటిల్లో చాలా ఇష్టం ఇది. చిన్నది పూరి అట్లాంటి వాటిని చేస్తూ ఉంటాను. చిన్న చిన్న తక్కువ క్వాంటిటీలో పిల్లల స్కూల్ బాక్స్లో, లంచ్ బాక్స్లోకి చిన్న చిన్న కొద్దిగా ఫ్రైస్ చేయాలన్నప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా నేను రెగ్యులర్గా వాడే దోశ పెనము అవన్నీ కూడాను నేను క్యాస్ట్ ఐరనే వాడతానండి. నా దగ్గర ఒక్క కానీ ఒక్కటి నాన్ స్టిక్ కానీ అల్యూమినియం కానీ ఉండదండి. తెలుసో తెలియకో నాకు తెలియదు కానండి, నేను ఫస్ట్ నుంచి కూడా నేను అల్యూమినియం అయితే అస్సలు వాడలేదండి, స్టీలే తీసుకునేదాన్ని. బట్ నాకు అప్పుడు వాటి మీద అంత అవగాహన లేదు కానీ, బట్ తెలియకపోయినా కూడా నేను స్టీలే తీసుకున్నాను అనమాట. సో ఇవాళ అది అది హెల్త్ పరంగా కూడా బెనిఫిట్ అయిపోయిందనమాట.
మీరు చూసినట్లయితే కనుక ఇది ప్రెస్టేజ్ కంపెనీ అండి. ఇది seven point five litres capacity అనమాట. ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అంటే ఇప్పుడు చాలా రకాలు వచ్చేసాయండి. నేను తీసుకున్నప్పుడు ఇన్ని ఐటమ్స్ రాలేదు. సో నేను అప్పుడు టప్పర్వేర్ తీసుకున్నాను. ఇది కూడా చూ ఇది ఇది కూడా బేస్ స్ట్రాంగ్గా ఉంటుందండి, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇది సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ అలా పడిందండి. Seven point change litre seven litres capacity ఇది. ఇదే ఇప్పుడు మీకు అది టప్పర్వేర్లో ఇది సిక్స్ లీటర్స్ కెపాసిటీ అండి. బట్ కంపారిటివ్లీ అది చాలా కాస్ట్లీ అనమాట, కాస్ట్ ఎక్కువ పడుతుంది. సో బట్ అది క్వాలిటీ వైజ్గా అది చాలా బాగుంటుందండి. పిండి కొద్ది రొట్టె అన్నట్టు డబ్ క్వాలిటీ డబ్బులు పెట్టే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది. బట్ మీకు ముందుగా చెప్పినట్టు మన బడ్జెట్లో మనం వెళ్ళాలి కాబట్టి తక్కువ బడ్జెట్లో అనుకుంటే లైక్ మార్కెట్లోకి రకరకాల కంపెనీ చాలా బాగా వచ్చాయండి. ఇవి కూడా కుక్ అండ్ సర్వ్ అనమాట. దీంట్లోనే వంట వండుకొని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు యూస్ఫుల్ అవుతుందని నేను చెప్తున్నాను.
ఇప్పటి వరకు మీరు నా cookware collection చూసారు కదండి. సో ఇప్పుడు నేను కుక్వేర్ గురించి నాకున్న నాలెడ్జ్ని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. నాకు తెలిసింది మీకు చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కుక్వేర్ సెలెక్షన్లో మన ఇంట్లో మన మన ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి, దాని క్వాంటిటీ సైజ్ని బట్టి మనము వాడేదాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవాలండి. ఇంకొకటి సెకండ్ పాయింట్ వచ్చి మనకి ఇంటికి వచ్చే గెస్ట్ల సంఖ్యను బట్టి కొందరికి బంధు బంధువులు ఎక్కువ వచ్చి పోతూ ఉంటారు. సో ఆ పరంగా కూడాను సైజెస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంతేకాని మార్కెట్లో ఉన్నాయి కదా నచ్చినవన్నీ తెచ్చేసుకోకూడదు. మనకి ఎంతవరకు ఉపయోగమో అంతవరకు మనం ఫస్ట్ తెచ్చుకోవాలన్నమాట.
నెక్స్ట్ మనకుండే టైంని బట్టి మనకి ఓపిక టైము ఉంటే కనుక క్యాస్ట్ ఐరన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మనకంత ఓపిక టైము లేదనుకుంటే స్టీల్ కుక్వేర్కి వెళ్ళొచ్చు. అందులో కూడా మనం బడ్జెట్ ఫ్రెండ్లీగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అయితే మంచి మంచి బ్రాండ్స్కి వెళ్ళొచ్చు, లేదా కొంచెం క్వాలిటీ బాగుంటాయి, కొంచెం తక్కువ తక్కువ బ్రాండ్స్లో కూడాను వెళ్ళొచ్చు అనమాట. ఏమైనా తీసుకునే ముందు క్వాలిటీని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు కుక్వేర్ గురించి చెప్పే ముందు ఈ క్యాస్ట్ ఐరన్ ఉన్నాయి కదండి, ఈ క్యాస్ట్ ఐరన్ యొక్క బెనిఫిట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఈ క్యాస్ట్ ఐరన్ మనకి జీవితకాలం ఉంటాయండి. అంటే మీకు ముందుగానే వీడియోలో చెప్పినట్టు మనకన్నా వాటికి లైఫ్ టైం ఎక్కువ అండి. కాకపోతే సరైన కేర్ తీసుకోవాలి. అది వాడిన ప్రతిసారి కూడాను లిక్విడ్ వాష్ చేయాలి. సాఫ్ట్ స్క్రబ్తో యూస్ చేసి నీట్గా తుడిచేసి తడినంత ఆరే వరకు తుడిచి లేదా హీట్ చేసేసి లైట్గా ఆయిల్ అప్లై చేస్తే ఎన్ని సంవత్సరాలైనా ఏమీ కాదండి. ఈ క్యాస్ట్ ఐరన్లో హీట్ కం కంప్లీట్గా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. అంతేకాదండి, అందులో వండిన ఆహారం చాలా టేస్ట్ మారుతుంది. మీరు కావాలంటే షిఫ్ట్ అయినప్పుడు చూడండి, క్యాస్ట్ ఐరన్లో వండిన దానికి మీరు బిఫోర్ వా వండిన వాటికి టేస్ట్ ఖచ్చితంగా చేంజ్ ఉంటుందన్నమాట. ఇవి వాడే కొద్దీ ఇంకా బాగా నాన్ స్టిక్ లాగా, I mean non stick మీకు ఎంత కోటింగ్ ఎలా ఉంటుందో వాడే కొద్దీ బాగుంటుందండి. మనకి ఫస్ట్ తెచ్చుకున్న దానికన్నా మార్కెట్లో నుంచి వాడే కొద్దీ బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుందన్నమాట. ఈ cast iron grill purpose, gas stove top plus camp ఫైర్లా కూడా క్యాంప్ ఫైర్కి వాడచ్చండి. అంతేకాదండి, లేటెస్ట్గా ఇప్పుడు ఇండక్షన్ సేఫ్ కూడా కూడా వచ్చాయండి మార్కెట్లోకి. నాకైతే వాటి గురించి తెలీదు, బట్ వచ్చాయన్నమాట. సో క్యాస్ట్ ఐరన్ మిగతా కుక్వేర్తో పోలిస్తే చాలా తక్కువ ప్రైస్ అండి. నేను మీకు చూపించిన వీడియోలో చూపించిన స్టీల్ కుక్వేర్ అన్నిటితో కంపేర్ చేస్తే ఈ క్యాస్ట్ ఐరన్ చాలా తక్కువ అండి. అయితే ఈ క్యాస్ట్ ఐరన్లో కూడా రకరకాల బ్రాండ్స్ ఉన్నాయండి. బట్ నేను వాడే క్యాస్ట్ ఐరన్ నేను ఒక సిక్స్ టు సెవెన్ ఐటమ్స్ వచ్చాయండి నాకు. నేను ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అవన్నీ కలిపి నాకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇవన్నీ నాకు వితౌట్ లిడ్ వచ్చాయి. వాటి మీద లిడ్స్ మాత్రం నేను సపరేట్గా తీసుకున్నాను. ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేశారనమాట. ఇవి డీలర్స్ అండి, అంటే డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర తీసుకున్నాను హోల్సేల్గా. నేను లకడీ కపూర్లో ఎక్కడో తీసుకున్నానండి, నాకు అది కరెక్ట్గా గుర్తు రావట్లేదు. అయితే ఇవి వెయిట్ కూడా చాలా త్రీ టు ఫోర్ కేజెస్ అలా ఉంటుందండి. సైజ్ పెరిగే కొద్దీ వెయిట్ కూడా పెరుగుతూ ఉందన్నమాట. మిగతా బ్రాండ్స్తో కంపేర్ చేస్తే ఇవి చాలా తక్కువ కాస్ట్ అండి. కానీ నేను ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వాడతానండి. చాలా చాలా క్వాలిటీ బాగున్నాయన్నమాట. మనకు ఒక అపోహ ఉంటుందండి, ఓ బ్రాండ్కి వెళ్తేనో ఆ బ్రాండ్ తీసుకుంటేనే ఉంటుందని. బట్ మార్కెట్లో మనం సెర్చ్ చేసి తీసుకొని తీసుకుంటే ఖచ్చితంగా అన్నీ బాగుంటాయండి. మనం చూసి సెలెక్ట్ చేసుకోవాలి, కాకపోతే జాగ్రత్తగాను.
ఈ ఈ క్యాస్ట్ ఐరన్ చాలా న్యాచురల్గా న్యాచురల్ అండి, టాక్సిన్ ఫ్రీ అనమాట. అంతేకాదండి, ఇది ఎన్విరాన్మెంటల్ సేఫ్ కూడాను. ఈ క్యాస్ట్ ఐరన్లో వండడం వల్ల మనకి ఐరన్ లెవెల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయండి. ఆ వండిన ఫుడ్ తీసుకోవడం వల్ల ఐరన్ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. చాలా వరకు ఐరన్ డెఫిషియన్సీతో బాధపడుతూ ఉంటారు కదండి. సో ఇంకా ఇది ఈజీ టు క్లీన్ అండి, మెయింటెనెన్స్ కూడాను. మీకు ముందు చెప్పినట్టు ఫుడ్ మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. అంటే ఈ కుకింగ్ బాయిల్ అవుతుంది కదండి, ఎలా అంటారు, క్యాస్ట్ ఐరన్ మాడదు, అది మంచి హెల్దీ బాయిలింగ్ అవుతుందన్నమాట. సో దానివల్ల టేస్ట్ కూడా మారుతుందన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నట్టయితే నేను ఐరన్ దాంట్లో చేస్తున్నానండి ఇది, ఈ రైస్ ఐటము. అది హైలో పెట్టి చేస్తానండి. ఆ స్మోకీ ఫ్లేవర్కి పిల్లలు చాలా అద్భుతంగా తింటారండి. ఆ వేడి కూడా చాలా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. మీరు ఐరన్ దాంట్లోకి నార్మల్గా చేసిన దానికి ఆ వండిన పదార్థం కూడా హీట్ ఎక్కువసేపు ఉంటుందన్నమాట. సో ఈ క్యాస్ట్ ఐరన్లో కుక్ చేస్తే వచ్చే ఐరన్ మనకి సేఫ్ అండి, కన్జ్యూమ్ చేయడానికి తీసుకుంటాం కదండి, అది చాలా సేఫ్ అనమాట. ఓవరాల్గా ఇది one time investment, life time use అండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాము. ఓకే అండి, thank you, bye.